This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలో సైదాబాద్లో ఉన్నాము. కామధేను స్వదేశీ స్టోర్ను బాలకృష్ణ గురుస్వామి గారి ఆధ్వర్యంలో సుమన్ గారు ప్రారంభించారు.
బాలకృష్ణ గారు గోమాత ఆ, పాదయాత్ర చేసినప్పుడు చేసినప్పుడు అంతా నేను కూడా వెళ్ళాను. ప్లస్ యాజ్ ఎ హిందూగా మా రిలీజన్ని అది కొంచెం కాపాడాలని చెప్పేసి నా ప్రయత్నం. అందరూ హ్యాపీగా ఉండాలి. మీ రిలీజన్ ఏదైతే ఉందో అది నేను గౌరవిస్తాను. నా దా రిలీజన్ ప్రకారం ఏ విధమైన డ్రెస్ వేయాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా కూర్చోవాలి, అవన్నీ నేను గౌరవిస్తున్నాను. మా హిందువులందరికీ ఎనీథింగ్, ఎనీ హిందూకి ఏంటంటే గోమాత అంటే అది చాలా ప్రియమైన ఒక యానిమల్ అది. అలాగే రిలీజియస్గా చాలా కనెక్షన్ ఉన్నాయి. అవన్నీ పక్కన పెడితే దానివల్ల బెనిఫిట్స్ ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. సో మనకు బెనిఫిట్స్ ఇస్తున్న ఒక ప్రాణిని మీరు చంపడం న్యాయమా అని నా పర్సనల్ రిక్వెస్ట్. మీరు కూడా బాగుండాలి, మీరు తినండి, మేము ఏదైనా తినండి అన్నట్లేదు. ఒక్కటే మీరు ఆలోచించండి, ఆలోచించి మాకు కొంచెం సహకరించాలని నా రిక్వెస్ట్.